ఆదికాండము గ్రంథము 37వ అధ్యాయంలో యోసేపును గూర్చిన చరిత్ర వ్రాయబడింది. యోసేపును గూర్చిన చరిత్ర వ్రాయబడింది. దీనిలో 6 ప్రశ్నలు ప్రధానముగా చెప్పబడ్డాయి. 6 ప్రశ్నలు. ఈ 6 ప్రశ్నలు నేను ఒక ఎపిసోడ్లో కంప్లీట్ చేయలేకపోతే రెండవ ఎపిసోడ్లో మాట్లాడతాను. ఈ 6 ప్రశ్నల నేపథ్యం ఏమిటో మొట్టమొదటి మీకు చెబుతున్నాను, వినండి. ఆదికాండము 37వ అధ్యాయంలోని 6 ప్రశ్నలు మనం చూస్తున్నప్పుడు యాకోబు రాహేలులకు ఇద్దరు కుమారులు, పెద్దవాడు యోసేపు, చిన్నవాడు బెన్యామీను. యాకోబు యొక్క మొత్తం సంతానం 12 మంది కుమారులలో 11వ వాడు. 10 మంది అన్నలు, ఒక తమ్ముడు, యోసేపుకి ఒక అక్క. యోసేపు బాల్యమున చాలా సుందరమైనటువంటి బాలుడుగా అతడు ఉన్నాడు. అతని తల్లి మరణించటం చేత యాకోబు యోసేపును చాలా ప్రేమగా పెంచాడు. అతనిని ప్రత్యేకంగా చూచాడు. కుమారులందరికంటే ఎక్కువగా ప్రేమించాడు. వృద్ధాప్యాన్ని పుట్టిన కుమారుడని యోసేపును ఎక్కువ ప్రేమించాడు. అతని కొరకు విచిత్రపు నిలువటంగి చేయించాడు. మిగిలిన అన్నదమ్ములందరిలో యోసేపును యాకోబు స్పెషల్గా ట్రీట్ చేశాడు. ఒక విధంగా అది కూడా ఆ సోదరుల అసూయకు కారణమవుతోంది. తర్వాత యోసేపుకు 2 కలలు వచ్చాయి. 2 కలలు వచ్చాయి. ఆ 2 కలలు మరింత పగను పెంచాయి అన్నదమ్ముల్లో. యోసేపు ఎక్కువ ప్రేమించినందుకు వారు పగబట్టారు. యోసేపునకు మొదటి కల వచ్చినప్పుడు ఆ కలను బట్టి మరింత పగబట్టారు. రెండవ పర్యాయం మరలా కల వచ్చింది. అప్పుడు సహోదరులు ఇక అతనిపై అసూయపడుతున్నారు. ఇది నేపథ్యం. అలాంటి స్థితిగతుల మధ్య యోసేపును యాకోబు ఆదేశించాడు, నీ అన్నలు షెకెములో మందమేపటానికి వెళ్ళారు, వారి యొద్దకు వెళ్ళి అక్కడ ఉన్న వారికి ఆహారం ఇచ్చి రమ్మన్నాడు.
ఆ విధంగా క్షేమ సమాచారం తెలుసుకోమన్నాడు. హెబ్రోను లోయలో నుండి అతన్ని పంపించాడు. యోసేపు షెకెముకు వెళ్ళాడు. అక్కడ ఇటు అటు తిరుగుతూ వెతుక్కుంటున్నాడు, అన్నలు ఎక్కడున్నారు, మందలు ఎక్కడున్నాయి అని. ఆ వెతుకుతున్న సందర్భంలో అతనికి తెలుపబడింది వారు దోతానుకు వెళ్ళారని. దోతానుకు వెళ్ళి అన్నలను కలుసుకున్నాడు. కలుసుకున్న తర్వాత సంభవాలు మనం చూస్తే, అతడు వచ్చుచూ ఉండుట చూచి అన్నలు అతనిని చంపాలనుకున్నారు. రూబేను అతనిని విడిపించాడు. తరువాత వారు అతనిని గోతులో తోశారు. 20 వెండి నాణాలకి ఇష్మాయేలీలు కమ్మేశారు. అతని వస్త్రం తీసుకుని నిలువుటంగి తీసేసుకుని దాన్ని చించి మేక రక్తంలో ముంచి తండ్రికి తీసుకెళ్ళిచ్చి, ఇది నీ కుమారుడిదేమో గుర్తుపట్టుకోమని మోసం చేశారు. ఇది వృత్తాంతం 37వ అధ్యాయంలో ఉంది. దీనిలో 6 ప్రశ్నలు ఉన్నాయి. ఈ 6 ప్రశ్నల్లో మొట్టమొదటి ప్రశ్న, యాకోబు యొక్క కుమారుడైన యోసేపు తాను దేవుని వలన పొందిన కల, అతని భవిష్యత్తు. ఆ కల అతని భవిష్యత్తుకు చెందినటువంటిది మరియు అన్నదమ్ములకు వారి భవిష్యత్తుకు చెందినటువంటిది. అదేమిటి అంటే, ఆ కల చేనులో అందరూ కలిసి పనలు గడుతున్నారు. నా పన లేచి నిలబడి ఉన్నది. మీ పనలు నా పనను చుట్టుకుని నా పనకు సాష్టాంగపడెను అని చెప్పాను. చూస్తున్నారా, కల వచ్చింది. హెబ్రీ 1:1లో పూర్వకాలమందు దేవుడు మన పితరుల ద్వారా మాట్లాడెను, దర్శనాల ద్వారా, కలల ద్వారా దేవుడు మాట్లాడాడు. ఈ దినాలు అంతమందు క్రీస్తు ద్వారా మనతో మాట్లాడాడు. కలలను దేవుడు ఇచ్చి మాట్లాడటం పాత నిబంధనలు పలు సందర్భాల్లో ఉంది. ఆదికాండం 28లో బేతేలులో కూడాను దేవుడు యాకోబుకు కలలోనే ప్రత్యక్షమయ్యాడు. కలలోనే ప్రత్యక్షమయ్యాడు. యేసుక్రీస్తు ప్రభువు యొక్క తల్లి మరియ యొక్క ప్రదానం చేయబడిన భర్త అయిన యోసేపునకు కలలోనే దేవుడు ప్రత్యక్షమయ్యాడు. నెబుకద్నెజరు కలలు చూచాడు, ఫరో కలలు చూచాడు, దానియేలు కలలు చూచాడు. బైబిల్ గ్రంథంలో అనేక మంది కలల ద్వారా తెలుసుకున్నారు, దేవుడు మాట్లాడాడు. లాబాను కలలో హెచ్చరిక చేయబడ్డాడు.
కనుక ఈ డ్రీమ్స్ ద్వారా దేవుడు తన బిడ్డలతో పాత నిబంధనలో మాట్లాడాడు. ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పరిపూర్ణ సంపూర్ణ వాక్యము అనుగ్రహించబడింది. గాడ్ రివీల్డ్ ఇన్ ఫ్లెష్, శరీరధారిగా దేవుడే స్వయంగా ప్రత్యక్షమై సిలువలో మానవ పాప పరిహారార్థమైన క్రియ సంపూర్ణం చేశాడు. తన వాక్యాన్ని పరిపూర్ణంగా ఇచ్చి సమాప్తం చేశాడు. ఇక వేరొక కల ద్వారా నీ భవిష్యత్తును గురించి మాట్లాడక్కర్లా. నీవు యేసుక్రీస్తునందు విశ్వాసంతో నిరీక్షణ కలిగి జీవిస్తే చాలు. కనుక ఇప్పుడు కలల ద్వారా మాట్లాడిన దానికంటే కూడా శ్రేష్టమైన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కలలు కొన్ని సందర్భాల్లో విస్తారమైన పనిపాట్ల వల్ల వస్తాయి. అవి నిజమనుకుని కొందరు బోల్తా పడిన క్రైస్తవులు, బోధకులు కూడా లేకపోలేదు. కనుక don't depend on the dreams. Please Christians, note this. క్రైస్తవులకు చెబుతున్నాను, దేవుడు ఒకవేళ నీకు ఒక కల ఇస్తే మంచిది. అది దేవుడిచ్చినదా, విస్తార పనిపాట్ల వలన ఎట్లా వచ్చిందో నీకు తెలియదు. కనుక దాన్ని తీసుకొని నీ జీవితాన్ని ముందుకు కొనసాగించద్దు. వాక్యమునందు విశ్వాసం ఉంచి నీవు ముందుకు సాగాలి తప్ప నీ వ్యక్తిగత కలల ఆధారంగా ప్రమాణంగా తీసుకొని ముందుకెళ్ళవద్దు అనేది హెచ్చరిక. ఆనాడు యోసేపు కలగన్నాడు. కలల ద్వారా దేవుడు మాట్లాడారు. ఆ కలలో ఏం కనపడుతుంది? పొలములో పనలు గడుతున్నారు. పనలు గడుతుంటే తన యొక్క పన లేచి నిలబడితే మిగిలిన అన్నదమ్ముల యొక్క పనలన్నీ కూడా అతని పనకు అడుగున పాదాల దిక్కున ఆనుకుని సాష్టాంగపడి ఉన్నాయి అని అన్నాడు. వెంటనే అన్నలకు కోపం వచ్చింది. ఏమన్నారు? 8వ వచనం 37వ అధ్యాయం ఆదికాండం. నీవు నిశ్చయముగా మమ్మును ఏలెదవా? మా మీద నీవు అధికారివి అగుదువా అని అతని కలలను బట్టి, అతని మాటలను బట్టి అతని మీద మరింత పగబట్టిరి. His brother said to him, are you indeed to reign over us? Are you indeed to reign over us? Or are you indeed to rule over us?
మమ్మును నీవు నిశ్చయంగా ఏలతావా? నువ్వు మా మీద అధికారి అవుతావా? రెండు ప్రశ్నలు అక్కడ అడిగారు. నువ్వు మా మీద అధికారి అవుతావా? మమ్మల్ని ఏళ్తావా? ఏమీ ఏలకూడదా? ఈ ప్రశ్న చిన్నోడు కనుక యోసేపు అడగలేదు, నేను అడుగుతున్నాను. ఏమి ఏలకూడదా? చిన్నవాడు పెద్దవాళ్ళను ఏలకూడదని ఏమన్నా రూల్ పాస్ అయి ఉందా ఎక్కడైనా? లేదే. లోకంలో పెద్దవాడిని గౌరవించటం, పెద్దవాడిని ప్రథమన ఉంచటం సాధారణం. కానీ దైవ ప్రణాళికలోకి వచ్చేటప్పటికి చిన్నవాడిని దేవుడు హెచ్చించకూడదని ఎక్కడ లేదే. యాకోబు చిన్నవాడే, పెద్దవాడైన ఏశావు కంటే హెచ్చించబడలేదా? మనష్షే ఎఫ్రాయిమీల విషయంలో కూడా చిన్నవాడి కంటే పెద్దవాడిని దేవుడు ఆశీర్వదించలేదా? దావీదు కడసారపు వాడైన అన్నలు ఏడుగురిని అతడు పరిపాలించలేదా? యోసేపు చివరివాడైన అన్నలను ఏలలేదా? బైబిల్ చెబుతోంది, do not count according to the age, count according to the plan of God. దేవుని ప్రణాళిక చొప్పున ఆలోచన చేయాలి తప్ప మనం వయసును బట్టి కాదు, వయసును బట్టి కాదు. గ్రహించండి, నాకు ఇప్పుడు 47 సంవత్సరాలు, 26 ఏళ్ళు అయింది నేను దేవుని సేవకు వచ్చి. ఎన్నో స్టేజెస్ చూశాను నేను నా సేవా పరిచర్యలో. ఒకప్పుడు భక్తి జీవితంలో నగరంలో సిఎస్ఐ టౌన్ చర్చ్లో ఎక్కడైనా మీటింగ్స్ జరిగితే ఆ మీటింగ్స్ అటెండ్ అవటానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక స్కూల్ బిల్డింగ్ గోడ ఉంది. ఇప్పటికీ ఆ గ్రౌండ్లో స్కూల్ బిల్డింగ్ ఉంది. ఆ స్కూల్ బిల్డింగ్ గోడకు ఆనుకొని కూర్చుని, పబ్లిక్లో కూర్చుని అందంగా అలంకరించబడి లైట్స్తో వెలిగిపోతున్న వేదిక మీద పాడుతున్న పాటలు, సేవకులు వాక్యం చెప్పటం వినేవాళ్ళు. అది ఫస్ట్ స్టేజ్ భక్తి జీవితంలో నేను చూసింది. ఆ రోజు ఎన్నడైనా మేము అనుకున్నాం అదే స్టేజ్ మీద ముఖ్య అతిథుల స్థాయికి వెళ్ళి కూర్చోగలుగుతామని? అనుకోనలేదే. ఆ తరువాత అదే గ్రౌండ్లో పరిచారకులుగా పనిచేసిన దినాలున్నాయి, సేవకునిగా అటెండ్ అయిన దినాలున్నాయి.
వాక్యోపదేశకులుగా మాట్లాడిన దినాలున్నాయి, గౌరవ అతిథులుగా గౌరవాలు అందుకున్న దినాలున్నాయి. ఎందుకు చెబుతున్నానంటే, నేను ఒక్కొక్క వ్యక్తి యొక్క జీవితంలో దేవుడు ఒక్కొక్క ప్రణాళిక కలిగి ఉంటాడు. కనుక ఆ ప్రణాళిక ముందుకు పోతూ ఉంటుంది. ఒక్కొక్క కుటుంబంలో పెద్దవారి కంటే దేవుడు చిన్నవారిని ఆర్థికంగా, అధికారికంగా, జ్ఞానపరంగా, విద్యాపరంగా హెచ్చిస్తూ ఉంటాడు. హెచ్చించినప్పుడు ఆ వ్యక్తిని మిగిలిన వారికి అండగా నిలబడి ధైర్యాన్ని ఇచ్చేవాడిగా ఉండటం తప్పు కాదు. అది వాళ్ళు తెలుసుకుంటారు కూడా. ఆ కుటుంబం అతనికి అధిక ప్రాధాన్యత తప్పక కలుగుతుంది కూడా. కనుక నీవు మమ్మల్ని ఏలేదవా అంటే ఏలకూడదా దేవుని చిత్తమైతే? కనుక ఈ వ్యక్తి పనికిరాడు, ఈ వ్యక్తి చాలా లో ప్రొఫైల్ పర్సన్ అని ఇప్పుడు అనుకోకూడదు మనం. దేవుడు ఎవరిని ఎప్పుడు ఎట్లా హెచ్చిస్తాడో మనకు తెలియదు. నాకు తెలిసి ఏలూరు పట్టణంలో నేను టీవీలో పరిచర్య ప్రారంభించిన కొత్తలో ఒక అమ్మ, పెద్ద ఆవిడ, వాడికి ఏం వాక్యం వచ్చని మాట్లాడుతున్నాడని అన్న సందర్భం నా ముందుకు ఆ రోజుల్లోనే తేబడింది. ఇవాళ మరి నేను 16 సంవత్సరాలుగా టీవీలో మాట్లాడుతూ ఒకే ఛానల్లో 5600 ప్రసంగాలు సుమారుగా కంప్లీట్ చేసి ఇతర అనేక ఛానల్స్లో వాక్యోపదేశం చేస్తున్నాను. ఇవాళ ప్రజలు అంటారు, చక్కటి వాక్యోపదేశం చేయగలిగిన సమర్థత ఆయనకుంది అని. ఒకప్పుడు నిజమే ఆవిడ అభిప్రాయం అది, చేయటం రాదు, వాక్యం తెలియదు, వాక్యం చెప్పగలుగుతాడా, అంత స్థాయి ఉందా అని. ఇప్పుడు ఆ స్థాయి అతనికి తగును అని అంటున్నారు. You are deserved for this అంటున్నారు. కనుక దేవుడు హెచ్చించినప్పుడు, దేవుడు వృద్ధి చేసినప్పుడు, దేవుడు ఆశీర్వదించినప్పుడు ఎంతటి ఎత్తుకైనా ఏ అల్పుణ్ణైనా దేవుడు పెంచగలుగుతాడు. యోసేపు వయసులో చిన్నవాడే, 11వ వాడే ఆర్డర్లో, ఫ్యామిలీ ఆర్డర్లో. కానీ అతడు ఏలికగా వస్తాడు అంటే వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారు. They were not matured enough. అది వాళ్ళు తెలుసుకోవటానికి చాలా కాలం పట్టింది, 3 decades. ఒకవేళ యోసేపుకి అప్పుడు ఒక 10 years ఉన్నాయనుకుందాం కలలు వచ్చినప్పుడు, లేదా 15 years ఉన్నాయనుకుందాం. అది నెరవేరేటప్పటికీ ఇంకా 25-30 years పట్టింది.
30 years పట్టింది. 30 సంవత్సరాల తర్వాత ఏం జరుగుద్దో దేవుడు ఒక దర్శనం ద్వారా చూపిస్తే ఇవాళ ఎవడు నమ్ముతాడు? Who cares that? ఎవరు పట్టించుకుంటారు? ఎవరు పట్టించుకుంటారు? నేను 91లో నేను ఒక ప్రత్యేకమైన విశ్వదర్శనం తెల్లవారుజామున ప్రార్థనలో నేను ఆ శబ్దం విశ్వవ్యాప్తంగా వెళుతున్నటువంటి దర్శనం మాట్లాడుతున్నాను నేను వాక్యం. I'm talking on Genesis, ఆదికాండం మీద వాక్యం చెబుతున్నాను. ఆ వాక్యం గ్లోబ్ అంతా కూడా ప్రతిధ్వనిచ్చేస్తున్నట్టు ఒక దర్శనం కనపడింది నాకు. But I don't depend on that. నేను దాని మీద ఆధారపడను. Of course it may be given by God, even though I can't depend on that. ఒకవేళ దేవుడు ఇచ్చుంటే ఉండొచ్చు, కానీ నేను దానిపై ఆధారపడను. అది జరిగిపోవాలో అది వెళ్ళాలో అని కాదు. నేను ఈ స్థాయికి వచ్చి వాక్యాన్ని చెబుతానని అనుకోలేదు. ఇవాళ మీడియా ప్రతిధ్వనిస్తుంది. యూట్యూబ్లో ఇవాళ విశ్వమంతా కూడా వాక్యం వెళుతాను. మనం ఈ రోజున వెళుతుందని అనుకున్నది ఇంకా ఇప్పటికీ 25 years అయింది. నేను చెబుతున్నటువంటి మాట ప్రతిధ్వనిస్తోంది. ఇతర దేశాల్లో కూడా ఆ స్వరం వెళుతోంది. అది గంభీర స్థాయికి వెళ్ళి ప్రపంచాన్ని ఒక కుదుపు చేత వాక్యం తీసుకెళ్లే రోజు ఒకవేళ 60వ ఏటకుంటే లేకపోతే ఒక 70వ ఏటకుంటే మనకు తెలుస్తుందా? తెలియదు. కనుక నీవు మమ్మల్ని ఏలేదవా అన్నప్పుడు ఆ అన్నలకు అర్థం కాలేదు, దేవుని ప్రణాళిక బయలుపడుతోంది ఇతని ద్వారా అనేది. నీవు మాకు అధికారివి అగుదువా? Are you indeed to reign over us? మమ్మల్ని ఏలతావా? Are you indeed to rule over us? పరిపాలన చేస్తావా, మమ్మల్ని ఏలతావా, అధికారిగా ఉంటావా? తమ్ముడంటే లోబడి ఉండాలి అనే కోరారు, కానీ ఒక గొప్పవాడు అవుతాడు అని అంటే వాళ్ళు గ్రహించలేకపోయారు. అది మానవ సహజం, గ్రహించలేరు కూడా కొందరు. తర్వాత ఈ రెండు ప్రశ్నలు చూసాం. మూడో ప్రశ్న, అతనికి మరొక కల వచ్చింది. అతడు తన సహోదరులకు తెలియచేసి, ఇదిగో మరి నేను మరి ఒక కల కన్నాను, అందులో సూర్య చంద్రులు 11 నక్షత్రాలు నాకు సాష్టాంగపడ్డాయి అన్నాడు. అదేంటి, సూర్యుడు చంద్రుడు గుండ్రంగా ఉంటారు, ఎట్ట సాష్టాంగ పడతారంటారా? అది అండర్స్టాండింగ్. ఆ దర్శనంలో సూర్యుడు చంద్రుడు నక్షత్రాలు ఆయన కాళ్ళ దగ్గర ఉన్నట్టుగా యోసేపుకు ఒక దర్శనం వచ్చింది.
ఆ దర్శనం ఆ అన్నదమ్ములకు మరింత పగ రేపింది, మరింత అసూయ రేపింది. మొదటి దర్శనం చెప్పాడు, అన్నలు తిట్టారు, నువ్వు ఏళ్తావా మమ్మల్ని అని. రెండవ దర్శనం చెప్పాడు, అది చెప్పినప్పుడు ఈసారి తండ్రి కండెమ్ చేశాడు. నీవు కన్న ఈ కల ఏమిటి? అది అతని వశాన ఉందా ఏమిటి? ఈ కలే కనాలి నేను, ఈ కల కంటాను అని ఏమన్నా అనుకోగలడా? దేవుడిచ్చింది అది. యాకోబు కూడా అలా మాట్లాడుతున్నాడు చూడండి, దేవుని కలలను పొందినవాడు. కొన్ని సందర్భాల్లో మనం దేవుని ఎరిగిన వారు అయినా కొందరు మనకంటే అతి తక్కువ వయసున్న వారు దేవునిలో వాక్యంలో ఎదిగి మాట్లాడుతున్నప్పుడు ఏమిటితడు అనే భావనకి వెళుతూ ఉంటాం. ఇది సర్వసాధారణం. ప్రొఫెషనల్ జెలస్ కొంత ఉంటుంది అందులో. కుమారుడు పట్ల తండ్రి ఆలోచన చేస్తున్నాడు, ఏమిటి ఇట్లాంటి కళ్ళు వస్తున్నాయి ఈ అబ్బాయికి? ఇంతకు ముందేమో పన నించుంది, మిగతా పనులన్నీ సాగిలు పడ్డాయి అన్నాడు. ఇప్పుడేమో సూర్యచంద్రులు నక్షత్రాలు, సూర్యచంద్రులు తల్లిదండ్రులు, నక్షత్రాలు అన్నలు, అవి సాగిలు పడ్డాయి అంటాడు. ఏంటి అసలు ఏమిటి ఇట్లాంటి కళ్ళగంటున్నావు? నువ్వు కన్న ఈ కళ ఏంటి? నీ తల్లి, నేను, నీ సోదరులు నిశ్చయంగా వచ్చి నీకు సాగిలు పడుదుమా, నిశ్చయంగా వచ్చి నీకు సాగిలు పడుదుమా అని అతన్ని గద్దించెను. నా అంచనా అప్పటికే రాహేలు చనిపోయింది, అప్పటికే రాహేలు చనిపోయింది. కానీ ఆ దర్శనంకి అతడు చెబుతున్నాడు, నీ తల్లి నేను అన్నలు సాగిలు పడుదమా అంటున్నాడు. సో ఇక్కడ మన వాక్యాన్ని చూస్తున్నప్పుడు నీవు కనిన ఈ కల ఏమిటి అన్నప్పుడు అతని వశం లేదు, అది దేవుడిచ్చాడు, అతడు చూచాడు, అతడు ఉగ్గబట్టలేక చెప్పాడు. నేను ఎప్పుడూ ఒక సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటాను. నేను కలలను కానీ, నాకు కలలలో నిద్రలో వినపడిన శబ్దాలను కానీ మాటలు కానీ పట్టించుకోను. ఒక తెల్లవారుజామున ప్రార్థనలో 92వ సంవత్సరంలో ఒక దైవ సేవకుడు, నేను ప్రార్థన చేస్తున్నాం, అతడు ప్రాఫెసీ చెబుతున్నాడు. బైబిల్లో ప్రవచన వరం ఉంది, అయితే ప్రవచనం పేరిట ప్రజలు మోసపోతున్నారు వాళ్ళు. ఆ కారణం చేత దాన్ని ప్రమాణంగా తీసుకోరు. ఇవాళ భక్తి మార్గంలో అది మనం జాగ్రత్త తీసుకుంటున్నాం. వాక్యాన్ని తప్ప ప్రవచనాన్ని కానీ కలను కానీ మనం ఒక స్పెషల్ రెవల్యూషన్ కానీ ప్రమాణంగా తీసుకోలేము. ఇవాళ మోసపూరిత దినాలు కాబట్టి అవి ఒకవేళ ఉండి జరిగితే that's fine and good, but we should not depend for all kinds of professed things. చెప్పబడుతున్న అన్ని విషయాలు నమ్మేలేము. ఇవాళ దేవుని పేరిట ఇది చెప్పేశాడంటే నమ్మలేము. అందుకనే ఆ రీమ్కి వెళ్ళలేదు మేము. మొట్టమొదటి నుంచి కూడా ఆ జాగ్రత్త 25 ఏళ్లలో సేవలు తీసుకున్నాను నేను. ఆ సేవకుడు ప్రవచిస్తూ స్పష్టంగా చెప్పాడు, మా ఇంటి పేరు కారుపాటి, నువ్వు కారుపాటి వంశానికి కోటదుర్గం అవుతావు అని చెప్పాడు. నేను ఆ ప్రార్థన ముగించినాక చర్చి నుండి ఇంటికి వచ్చి మా నాన్నగారికి చెప్పాను. అప్పుడు I was a failure candidate. నేను అన్నింటిలో వైఫల్యం చెంది దేవుని సేవలో ప్రవేశించిన కొత్త దినాలు. విద్యలో, క్యారెక్టర్లో, అన్నింటిలో పాడయిన తర్వాత ప్రభువులోకి వచ్చిన వాడు నేను. మా నాన్నగారు నన్ను గద్దించాడు, అందరూ బాగా చదువుకున్నారు, నువ్వు చదవలేదు, అందరూ ఉద్యోగాల్లో శ్రేష్టమైన వాటిలో పోతున్నారు, నువ్వేమి పని లేక దీనిలోకి వచ్చావు. నిజం, ఆయన గద్దించింది వాస్తవం కూడా ఆ రోజున. తరువాత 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 దేవుడు హెచ్చిస్తూ వచ్చాడు, దీవిస్తూ వచ్చాడు. ఇవాళ ఆ వృద్ధుడు చెప్పిన ప్రవచనం దాని యొక్క నెరవేర్పు యొక్క ఛాయలు కనిపిస్తుంది. దానిని నెరవేర్పు యొక్క ఛాయలు స్పష్టంగా కనిపిస్తుంది. కనుక నేను చెప్పేది ఏమిటంటే, దేవుడు ఒక వ్యక్తిని హెచ్చించాలనుకున్నప్పుడు హెచ్చిస్తే హెచ్చించుటకు అతనికి తెలియ చెప్పవచ్చు, తెలియజెప్తాడు కూడాను. ఆ విశ్వాసం, ఆ నిరీక్షణ అతనిలో కలిగించడానికి, అతనికి ఆ స్పష్టత ఇవ్వటానికి God can reveal his future to him sometimes, కొన్ని సందర్భాలు. కనుక దాని గురించి మరొకరు గ్రహించాల్సిన అవసరం లేదు, గ్రహించక లేకపోవచ్చును కూడా. చూడండి, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నప్పుడు అతని సహోదరులు అతని పైన అసూయపడిరి, అయితే అతని తండ్రి ఆ మాట జ్ఞాపకం ఉంచుకున్నాడు. ఇది నేను మీకు చెప్పాలనుకుంటాను. అయితే అతని తండ్రి ఆ మాట జ్ఞాపకం ఉంచుకున్నాడు. మరి అతడు జ్ఞాపకం ఉంచుకున్నాడు కదా, అలా జరగలేదే అనే భావనతో అతడు జీవించాల్సిన దినాలు అతి త్వరలో వచ్చేయబోతున్నాయి అనేది ఈ యొక్క అధ్యాయం మనకు తెలియజేస్తుంది. ఒక ప్రవచనమో ఒక దర్శనమో వచ్చి అతని భవిష్యత్తు రివీల్ అయినప్పటికీ కూడా అది మొత్తానికి ఏదో జరుగుద్ది, ఇతని జీవితంలో దేవుడు ఇతని పట్ల ఏదో ప్రణాళిక కలిగి ఉన్నాడు అనేది యాకోబుకు ఒక నమ్మకం కుదిరినప్పటికీ పరిస్థితులు దానికి భిన్నంగా వెళ్ళాయి. పరిస్థితులు దానికి భిన్నంగా వెళ్ళాయి. సహోదరుడా సహోదరి, ఈ నేపథ్యంలో మనం గుర్తించాల్సింది ఏంటంటే, పరిస్థితులను చూచి దేవుని యొక్క కార్యములను దయచేసి అంచనా వేయద్దు.
ప్రభువు నీటి మీద నడుస్తూ వచ్చి పేతురును రమ్మన్నప్పుడు పేతురు కూడా నడిచి వచ్చాడు. ఏ పరిస్థితులు అంచనా వేస్తారు? 5 రొట్టెలు 2 చిన్న చేపలు విరిచి 5,000 మందికి వడ్డించమని ఆయన ఇచ్చినప్పుడు ఏ పరిస్థితులు అంచనా వేస్తాము? ఆయన వస్త్రపు చెంగును ముడితే స్వస్థత వచ్చింది అన్నప్పుడు ఏ పరిస్థితులు అంచనా వేస్తాము? కనుక డివైన్ పవర్, దైవిక శక్తి, దైవిక విధానంలో అది బయలుపరచబడుతూ ఉన్నప్పుడు మానవ పరిస్థితులకు, భూ సంబంధమైన విషయాలకు సంబంధం లేదు, సంబంధం లేదు. ఇది మనం గుర్తించాల్సినటువంటి ప్రధాన విషయం. దేవుడు తన చిత్తాన్ని జరిగించడానికి భౌతిక అంశాలను ఆధారం చేసుకోడు. వాటి వలననే దేవుడు చేయగలుగుతాడనేది ఏమి లేదు. God can do anything to anyone in any manner because he is sovereign God. ఆయన సార్వభౌమిక అధికారం కలిగిన వాడు కనుక ఆయన ఏదైనా ఎప్పుడైనా ఎలాగైనా చేయగలుగుతాడు ఆయన. కనుక ఇది ఆయన ఈ పరిస్థితులు ఉంటేనే చేయగలడు అనే భావన మనలో నుండి తొలగించుకోవాలి. కనుక ప్రతికూల పరిస్థితులలో కూడా దేవుడు అనుకూలతలను ఏర్పాటు చేయగలుగుతాడనేది మనం నేర్చుకోవటానికి యోసేపు జీవితం గొప్ప ఉదాహరణ. ఎదుట ఎర్ర సముద్రం, వెనకాల ఫరో సైన్యం. కానీ మోషే చేతి కర్ర జాపినప్పుడు ఎదట దారి ఏర్పడుతుందని వారు ఊహించనిది, ఎవ్వడూ ఊహించనిది. ఊహించని కార్యాలు దేవుడు పరిస్థితులకు భిన్నంగా చేయగలుగుతాడు. తరుముకొస్తున్న వారికి భయపడుతున్నటువంటి ఇశ్రాయేలీల ఎదుట ఒక్కడూ మిగలకుండా అందరూ సముద్రములో నీటిలో మునిగి చనిపోవుట వారి కన్నులకు నిజంగా ఆశ్చర్యమే. పరిస్థితులు అనుకూలంగా లేవు, కానీ పరిస్థితులు అనుకూలంగా ఉంటే కూడా దక్కని విజయాలను వారు నమోదు చేసుకోగలిగారు. కారణం ఏమిటంటే గాడ్ అండ్ his sovereignty. దేవుడు, దేవుని యొక్క సార్వభౌమత్వ అధికారం వారిని ఆ విధంగా తీసుకుని వచ్చింది. నీ జీవితంలో కూడాను నీ క్వాలిఫికేషన్ కాదు, God's plan for you will be prevailed. అదే జరిగి తీరుతుంది. నీ క్వాలిఫికేషన్ నిన్ను బ్రతికిస్తుంది అనుకోవద్దు. మన తల్లిదండ్రులు అనుకుంటారు, మనల్ని చదివిస్తారు. కానీ ఎంతమందికి క్వాలిఫికేషన్ మీద జీవితం జరుగుతుందో ఒకసారి ఆలోచించండి. ఎంతమంది తమ క్వాలిఫికేషన్ బట్టి తాము బతకగలుగుతున్నారు? కనుక మానవులు కొన్ని అర్హతల చేత జీవనోపాధి వస్తుందని అనుకుంటాం, కానీ మనం ఊహించం. సచిన్ టెండూల్కర్ వాళ్ళ నాన్నగారు లాగా బ్యాంక్ ఆఫీసర్ మేనేజర్ అయితే బాగుండనుకున్నాడు, కానీ గ్రేట్ క్రికెటర్ అయ్యాడు. ఊహించినదా అది? ఊహించలేము. కనుక మనం ఎక్స్పెక్ట్ చేయని కార్యాలు దేవుడు తన శక్తితో చేస్తాడు. ఇది యాకోబు కుటుంబం ద్వారా రుజువు అవుతోంది.